నమస్తే మిత్రులారా, నేను మీ journalistramesh. ముచ్చట ఏంటంటే నిన్న బక్కా జడ్సన్ గారు అదేవిధంగా తదితర జర్నలిస్టులు వారు కానీ అసలు నిజాన్ని బయట పెట్టడం జరిగింది. అసలు దీని వెనకాల ఉన్న నిజమేంది, ఏవైతే వీళ్ళు దుష్ప్రచారాలు చేసుకుంటూ కేటీఆర్ పైన లేనిపోని నిందా ఆరోపణలు వేసి అతని పైన సెక్షన్ 409 కేసును నమోదు చేశారు. అదేవిధంగా ఈరోజు దొంగలు ఏదైతే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాడ కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడ్డారో ఆ దొంగలు ఈరోజు ఏం లేకుండా సాగు కబురు చల్లగా ఉన్నట్టు ఏసీబీ అదేవిధంగా సిబిఐ వారికి హారతులిచ్చి మరి మీరు చల్లగా ఉండాలనుకుంటూ ఇక చూసిన సందర్భాల్ని కొందరు జర్నలిస్టులు కానీ అదేవిధంగా బక్కా జడ్సన్ గారు వెలువరించడం జరిగింది. ముచ్చటిని మనం పరిశీలించుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడ ముచ్చట చూడండి. రేవంత్ రెడ్డి పెద్ద దోపిడీదారుడు, మరోసారి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిండు. సీఎం వెంటనే పదవికి రాజీనామా చేయాలి. మంత్రి పొంగులేటి మేఘా కృష్ణారెడ్డిని అరెస్టు చేయాలి. కొడంగల్ ప్రాజెక్టులో క్విడ్ ప్రోకో జరిగింది. పైసలు ఇచ్చిన వాళ్ళకే కాంట్రాక్టులు ఇస్తున్నారు. క్రిమినల్ కేసు పెడతా, సుప్రీంకోర్టు దాకా వెళ్తా, బక్కా జడ్సన్ సంచలన ఆరోపణలు. ఇక మీరు చూడండి, ఇక్కడ మరోసారి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిండు. ఎవరు దొరికిపోయిండు? సీఎం గారు. సీఎం మన ప్రధానంగా దొరికిన దొంగ ఈ రేవంత్ రెడ్డే కదా. ఇక సీఎం వెంటనే పదవికి రాజీనామా చేయాలి, బరాబర్ చేయాలి. ఎందుకంటే 100 కోట్లతోటి అడ్డంగా దొరికిన దొంగని వదిలేసి, అదేవిధంగా 110 కోట్లతోటి అడ్డంగా దొరికిపోయిన పొంగులేటి కావచ్చు, మేఘా కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఈ దొంగల్ని వదిలేసి ఏమీ తెలియని రాష్ట్రానికి అభివృద్ధి బాట వైపు, రాష్ట్ర పెట్టుబడి వైపు తీసుకెళ్తున్న కేటీఆర్ గారిని అరెస్ట్ చేసడం కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్ కాదు. ఇక మంత్రి పొంగులేటి మేఘా కృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలి. కొడంగల్ ప్రాజెక్టులో క్విడ్ ప్రోకో జరిగింది చెప్పినా కదా. సహకారానికి ప్రతి రూపాయి ఇంకో సహకారం. ఇటు ప్రాజెక్ట్ అందిస్తే అటు నుంచి కోట్లు అందించిల్లు. అడ్డంగా దొరికిపోయినా కూడా సిబిఐ దర్యాప్తు చేయలేదు. ఏసీబీ కూడా నేను చూసుకుంటాను కూడా ముందు ఆడంబరంగా పరిగెత్తి కూడా దానిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇక్కడ చూడండి, పైసలు ఇచ్చిన వాళ్ళకే కాంట్రాక్టులు ఇస్తున్నారు, క్రిమినల్ కేసు పెడతా అని బక్కా జడ్సన్ గారు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు దాకా వెళ్తా బక్కా జడ్సన్ సంచలన ఆరోపణలు. ఒక్క బక్కా జడ్సన్ గారే కాదు, ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే రాష్ట్ర పౌరులు కానీ ఈ నా రాష్ట్రం అనుకుని భావించే ఎవరైనా సరే ఈరోజు ఏకధాటిగా కోటి ప్రజలందరూ ఏకమయ్యి ఈరోజు ఆ కోర్టును చుట్టుముట్టి ఆ కోర్టుల కేసు వేయాలి ఈ దొంగలపైన. కేసు సిబిఐ దీన్ని దర్యాప్తు చేయాలి. ఏసీబీ కూడా నేను దీన్ని దర్యాప్తు చేస్తాను అనుకుంటా ఆ కేసు మీద కూడా కొట్లాడాలి. అన్ని ప్రూఫ్లు అన్ని ఆధారాలు ఉన్నా కూడా పొంగులేటి గారిని, మేఘా కృష్ణారెడ్డిని, రేవంత్ రెడ్డిని ఎందుకు వదిలేశారు? చట్టం అందరికీ సమానమనేదో డైలాగ్ కొడతారు కదా అసెంబ్లీలో. ఈ రోజు ఆ చట్టం ఎవరికి చుట్టమయ్యింది? ఎవరికి చుట్టమైంది? ఇది రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. వీళ్ళు దొంగలు, రాష్ట్రాన్ని దోచుకునే దొంగలు. కాబట్టి వేల కోట్ల రూపాయలు అవినీతి చేసినా కూడా సిబిఐ వాళ్ళ బామర్ది, ఏసీబీ వాళ్ళ అన్న అన్నట్టుగా సాగుతుంది ఈరోజు రాష్ట్రంలో. ఇంకోటి చూడండి, ఈ దొంగ మొన్న ఏమన్నాడు? టికెట్ పైన అదనంగా రేట్లు పెంచుడు అలాంటి ఏం లేదు, అసలు తెలంగాణ రాష్ట్రంలో సినిమా వల్లే ఈ యొక్క రాష్ట్ర జనాభా ఆగమైతా ఉన్నారు, ఈ సినిమాలు ఇక్కడ ఆడొద్దు, ఆంధ్రలో పోయి ప్లే చేసుకోండి అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనూ జరిగిన చిన్న చిన్న ప్రెస్ మీట్లోనే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సిగ్గులేని సన్నాసుడు మళ్ళీ ఏం చేసిండు అయ్యా అంటే గేమ్ చేంజర్ మూవీ పైన మరి అదనంగా 150 రూపాయలు ఛార్జీలు పెంచిండు మన రేవంత్ రెడ్డి, మన దొంగ రేవంత్ రెడ్డి. 100 ఓటుకు నోటు కేసులో ప్రధానంగా దొరికిన దొంగ మళ్ళీ పైసలు పెంచాడు. ఒకసారి చూద్దాం. సినిమా టికెట్ రేట్లపై మాట తప్పిన రేవంత్, గేమ్ చేంజర్ టికెట్ రేట్లు పెంపునకు అనుమతి. అసెంబ్లీలో మాట ఇచ్చి తప్పిన రేవంత్ రెడ్డి, రిలీజ్ రోజున బెనిఫిట్ షోలకు అనుమతి, టికెట్ పై అదనంగా ధర 150 వరకు పెంపునకు అనుమతి. ఇక్కడ చూడండి, సినిమా టికెట్ రేట్లపై మాట తప్పిన రేవంత్ రెడ్డి అంటే ఏ రోజు మాట మీద నిలబడ్డ మనిషినే, ఏ రోజు మాట మీద నిలబడ్డ మనిషిని ఎక్కడ మీకు నీకేమైనా ఉప్పడా? మాట మీద నిలబడే మనిషి అని, మాట మీద స్టాండర్డ్గా నిక్కదీసి ఆ పొడిచే మొగోడని ఎక్కడ మీకు అవపడిందా ఈ సంవత్సరంలో? కానీ ఎక్కడ అవపడలేదు కదా. ఈ సంవత్సరంలో అసలు దొంగ అని ప్రూవ్ అవ్వడానికి రేవంత్ రెడ్డి తనకు తాను ప్రూవ్ చేసుకున్న ఎవరు మనకు అవపడతా ఉంది. ఇక్కడ ఏంటంటే గేమ్ చేంజర్ టికెట్ రేట్లు పెంపునకు అనుమతి. అసలు దొంగ ఈ నెంబర్ 1 దొంగ. ఒక్కడి మీకు గుర్తుంచుకోవాలి ప్రజలారా, మీకు పదే పదే చెప్పేది ఏంటంటే, మీకు అర్థం కావాల్సిన అంశం ఏంటంటే, రేవంత్ రెడ్డి ప్రధానంగా ఏదైతే ఎలక్షన్లకు ఏదైతే తాను 100 కోట్ల రూపాయలు పట్టపగలు సూర్యుడు కాంతి వెదజల్లుతుండగా, రూమ్లో లైట్లు వెలుగుతుండగా, కెమెరాలు అద్భుతంగా జూమ్ చేసే విధంగా 100 కోట్లతోటి అడ్డంగా దొరికిన రేవంత్ రెడ్డి షిప్పకూడు తినాలి మొదలు. అటువంటి దొంగ ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తాడా అంటే ఇది ఏ విధంగా మీకు నమ్మశక్యంగా సాగుతుంది? ఏ విధంగా సాగుతుంది? అసలు సిసలు A1 దొంగ ఏ రాష్ట్రంలో సీఎం అయి తిరుగుతా ఉన్నాడు, మిగతా వాటిపైన కోట్ల రూపాయలు దోసుకొని తింటా ఉన్నాడు. ఏ ఇతన్ని అరెస్ట్ చేయొచ్చు కదా? ఏ సిబిఐ వాళ్ళకి అవపడతలేదా? లేకుంటే ఏసీబీ వాళ్ళకి అవపడతలేదా? ఈ దొంగ స్వేచ్ఛగా తిరుగుతా ఉన్నాడు బయట, వేల కోట్ల రూపాయలకు స్కామ్ చేసి తిరుగుతా ఉన్నాడు. ఇదే ప్రభుత్వంలో, తన సొంత ప్రభుత్వంలో, తన అధికారం ఉన్న ప్రభుత్వంలో కోట్లాను కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఎలక్టోరల్ బాండ్లను తాకట్లు పెట్టి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎవరికి ఇస్తున్నాడో తెలియదు. అదంతా స్కామే కదా, అదంతా స్కామే కదా. ప్రజలకు పెడితే మేము పెడుతున్నామని అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు పెట్టాలి. దానిపైన బడ్జెట్ సమావేశం లేదు, దానిపైన ఏం కూడా లేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి నిక్కదీసి అడిగే మునగాడని సావు కబుర్లు చెప్తా ఉన్నారు. కానీ దీన్ని ఇప్పుడు టికెట్ రేట్లు పెంచిండు, ప్రజల నుంచి పీక్కొని తిన్నట్టే కదా. ఎవరైనా సరే మూవీ చూద్దామని వెళ్తారు, చూసినప్పటికీ దానిపైన భారీగా టికెట్లు అదనంగా పెంచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. మొన్నటికి మొన్న నేను గనక మాట తప్పితే మొలదారం విప్పుకొని తిరుగుతా అని చెప్పిండు. ఇప్పుడు మొలదారం మొగడని చెప్పుకోవచ్చా? చెప్పుకోవచ్చా లేదా? అదేవిధంగా ఈయన పొంగులేటి గారు, మేఘా కృష్ణారెడ్డి గారు వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు, వేల వేల కోట్ల రూపాయలు పాల్పడ్డారు. ఇక్కడ కేటీఆర్ పైన లొట్ట పీసు కేసు ఏం లేదు. ఆ కేసు ఉన్నా నిలవనట్టే, ఆ కేసు ఉన్నా నిలవనట్టే, అది ఉండి పీకినట్టే. రేవంత్ రెడ్డికి శాతగాక ముందు 600 కోట్లతోటి, తర్వాత 50 కోట్లతోటి, లాస్ట్కు కోర్టు 9 కోట్లకి అవినీతి పడ్డదని చెప్తా ఉన్నారు. ఇది వ్యవహారము. ఇంత దరిద్రమైన పాలన సాగుతుంది మిత్రుల రాష్ట్రంలో. ఈ రేవంత్ రెడ్డి ఆడుతున్న కొత్త నాటకం కేటీఆర్ని అరెస్ట్ చేసుకోవడం అనేది రాష్ట్రం కదలిక, అది మామూలు ముచ్చట కాదు, రాష్ట్రం కదలిక. దానితోటి ఈ రాష్ట్ర ప్రజలందరూ అవాకైపోతారు. ఒక సంవత్సరం దాకా వాళ్ళకు ఆ మైండ్ మొత్తం ఆ కేటీఆర్ అరెస్ట్ పైనే మాట్లాడుకుంటారు. ఈ పాటికి నేను రాష్ట్రాన్ని సగం దోచుకోవచ్చు అనే ఒక గొప్ప ఆలోచన ఇది మీకు అర్థం కావాలని.